ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాకవి బమ్మెర పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతము దశమస్కందము. కంసుడు పంపిన పూతన రాక్షసి వ్రేపల్లెకు వచ్చుట ధ్యాన శ్లోకము. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. వసుదేవుడు నందునకు తక్కిన గొల్లలకు సెలవు ఇచ్చి పంపించాడు. వాళ్ళు కూడా వడిగా నడవగలిగిన కోడెలు కట్టిన బండ్లెక్కి తమ ఊళ్ళకు బయలుదేరారు. నందుని ఎదుట కూడా స్పష్టమైన అనిష్ట సూచక చిహ్నాలు గోచరించసాగాయి. వసుదేవుడు తనతో పలికిన పలుకులు తప్పవని మనస్సులో అనుకున్నాడు. ఇలా ఉండగా పూతన అనే రాక్షసి కంసుని చేత పంపబడి మథురాపురం నుండి బయలుదేరింది. అది పల్లెలు, మందలు, పట్టణాలు అన్ని చోట్ల పసిపిల్లలను సంవరిస్తూ వస్తుంది. అలా వస్తూ ఎవని పేరు చెవిని సోకితే సకల భయాలు పోతాయో అటువంటి శ్రీ మహావిష్ణువు అవతరించిన వ్రేపల్లెకు ఆకాశ మార్గాన వచ్చింది. కామరూపినైన రాక్షసి ఆ పల్లెలో మాయారూపం చేత ఎవరికీ తెలియకుండా ఇల్లిల్లు పసివారిని వెతుక్కుంటూ సాగుతుంది. నందగోపుడి ఇంట్లో పసిబిడ్డ ఏడ్పు వినిపిస్తే బిడ్డను చంపే అవకాశం చిక్కింది కదా అని సంతోషించి అందమైన యువతి వేషాన్ని ధరించింది. తేటగా ప్రకాశిస్తున్న కన్నులు, గుండ్రని వక్షోజాలు, కలంకం లేని చంద్రుని వంటి ముఖము, ఉన్నదా లేదా అనే సన్నని నడుము, చిగుళ్ళ వలె మృదువైన ఎర్రని కాలు చేతులు, ఒత్తైన కొప్పు, ఇలా జగన్మోహన రూపంతో నందుని ఇంటికి వచ్చింది ఆ పూతన. ఆ పూతన చెవులకు ధరించిన బంగారు కమ్మల తలతలలు చెక్కిళ్లపై ప్రసరిస్తున్నాయి. తల వెంట్రుకలు అల్లిక మీద పెట్టుకున్న మల్లె పువ్వుల వాసనలకు గండు తుమ్మెదలు ముసురుకొని వెంట వస్తున్నాయి. చేతులకు కంకణాలు, మెడలోని ముత్యాల పేరులు మొదలైన వాని కాంతులు బయటకు వ్యాపించి అందగించేటట్లు పైట కొంగు కొంచెం జారిపోతూ ఉన్నది. చంద్రుని వంటి ముఖం గల పూతన బాలకృష్ణుడు ఉన్న నందుని ఇంటికి సమ్మోహనంగా బయలుదేరింది. ఆమె నందుని ఇంట ప్రవేశిస్తూ ఉంటే శృంగార వేషంతో వచ్చిన లక్ష్మీదేవేమో ఈ పుణ్యాత్మురాలు అని గోపికలందరూ ఆమె అందానికి ఆశ్చర్యపోయారు. నీవెవరు అని అడగడానికి నోరు రాక దాని మాయచే భ్రాంతిని పొందారు. తదేక దృష్టితో చూస్తుండిపోయారు. అలా వారిని మోయింపజేసిన ఆ పూతన సరాసరి నందుని ఇంట్లోకి ప్రవేశించి అక్కడ పరుండి ఉన్న పరాత్పరుణ్ణి చూసింది. అతడు నివురుగప్పిన నిప్పువలే ఉండటం చేత ఆ మాయ శిశువును తాకితే తనకు ప్రమాదమని అతను దుర్జన వధ తనతోనే ఆరంభిస్తున్నాడని ఆ రక్కసికి తెలియరాలేదు. మెల్లగా ఆ బాలుని దగ్గరకు వస్తూ ఉంది పూతన. అంతటా సర్వలోక నియామకుడు, కదిలే వాటికి కదలని వాటికి సమస్తానికి ప్రభువైన ఆ ఈశుడు, గోపాల బాల రూపాన్ని ధరించిన ఆ పరాత్పరుడు పసిబిడ్డలను చంపే దుష్టురాలైన రాక్షసి బాలింత వేషంలో చనులకు విషం పెట్టుకొని రావడాన్ని గమనించాడు. తనలో తాను నవ్వుకుంటూ కాళ్ళు చేతులు కదల్చకుండా కళ్ళు మూసుకొని గురక పెడుతూ ఒళ్ళు మరిచి నిద్రపోతున్న వానిలా నటించసాగాడు. ఆ పాపాత్మురాలైన పూతన శ్రీకృష్ణుడు నిద్రిస్తూ ఉన్న పాన్పు దగ్గరికి వెళ్ళి ఆ బాలుని తన చేతులతో ఎత్తి రొమ్ములకు అదుముకుంది. ఆ పసివాని శిరస్సును ముద్దిడుతూ ఇలా పలికింది. చను నీకు గుడుప జాలేడి చనువారలు లేరు నీవు చనవలే ననుచుం జను గుడుపి మీద నిలుకడ జనుదానంగా వేడ్క జను జను గుడుపన్. నీకు చనుపాలు తాగించగల సమర్థులెవరూ ఇచ్చట లేరు, కనుక నీవు నా పాలను తాగాలి. నీకు పాలిచ్చిన పిమ్మటనే నేను ఇక్కడ నుండి వెళ్తాను అంటూ వేడుకతో పలుకసాగింది. అంతేకాక నా చనుబాలు ఒక గ్రుక్కెడు నోచిన్ని కుమార త్రావు మొయ్యను పిదపన్ నీ చెలువ మెరుగవచ్చున్ నా చెలువము సఫలమగున్ ననిల దలాక్ష. నా చిన్ని తండ్రి, నువ్వు తిన్నగా నా చనుపాలు ఒక గ్రుక్కెడు తాగి చూడు, అప్పుడు నీ అందం ఏ విధంగా మారుతుందో చూడు, అప్పుడే నా అందానికి కూడా ఫలితం చేకూరుతుంది అని ఈ విధంగా బాలుణ్ణి ఉద్దేశించి ముద్దాడుతున్నట్లుగా మాట్లాడుతున్న పూతనను చూశారు యశోద రోహిణులు. చూడమ్మా, నువ్వెవరో కొత్త దానిలా ఉన్నావు. మా బిడ్డడు నీ చనుపాలు త్రాగడు, నీవు పాలియనక్కర్లేదు, అవతలికి వెళ్ళు అని పలుమార్లు చెబుతున్న వాళ్ళ మాటలు లక్ష్యపెట్టక ఆ పూతన కృష్ణుని వైపు చూడసాగింది. ఒరలో కత్తివలే తీక్షణంగా ఆ బాలుని చూడసాగింది. ఆమె మెత్తని పలుకుల లోపల వాడితనం కనపడకుండా దాగి ఉన్నది. తీయతీయగా మాట్లాడుతూ ఎక్కడా తత్తరపాటు లేకుండా, భయమన్నది అసలే లేకుండా దగ్గరికి వచ్చింది. తన ఎదుట నిద్రపోతున్న బిడ్డడు నిద్రిస్తున్న నాగుపాము వంటివాడు అని తెలియక గుణవంతుణ్ణి తన వైపుకు ఈడ్చుకునే బుద్ధిహీనువలే వంచకురాలైన దుష్ట స్త్రీ పానుపు మధ్యలో ఉన్న బాలుని దగ్గరకు వచ్చింది. చక్కటి కాంతులతో వెలిగిపోతున్నాడు బాలుడు. కన్నులు తెరవక, భయమంటే ఎరుగక మెరిసిపోతున్న ఆ పసిబిడ్డను తీసుకొని ఒడిలో పడుకోపెట్టుకుంది. ఒడలు నిమురుతూ ప్రేమను కనబరుస్తూ, నా చిన్న తండ్రి, ఆకలేస్తుందా, ఇందా పాలు త్రాగు అంటూ చన్ను నోట్లో పెట్టింది.
కృష్ణుడు అప్పుడే లేపితే మేలుకొన్నట్టుగా మెల్లగా కన్నులు విచ్చి ఓరకంటితో చూశాడు. మెల్లిగా ఒళ్ళు విరుచుకుంటూ బద్ధకంగా ఆవులించాడు. ఆ తరువాత చేతులు ఆప్యాయంగా చాచి ఒదిగి పడుకున్నాడు. ఎంతో ఆకలితో ఉన్న పసివాని వలె చన్నును పట్టుకొని గుటుకు గుటుకుమని శబ్దం చేస్తూ రెండు గుక్కలలో ఆమె శరీరంలోని సత్తువనంతా పీల్చివేసి చివరకు ప్రాణాలను కూడా పీల్చివేశాడు. దానితో ఆమెకు గుండెలదరగా నాలుక ఎండిపోతూ ఉండగా నిలువలేక తలను వాల్చుతూ ఇలా అరవసాగింది. అబ్బీ, నీవు అందరి బిడ్డల వంటి వాడవు కాదు. తాగిన పాలు చాలును కానీ నన్ను విడిచిపెట్టు, ఇంకా నన్ను వదిలిపెట్టు అని గిలగిలలాడసాగింది. ఆ సమయమున పూతనకు అధికమైన దాహముతో మంటలు శరీరమంతా వ్యాపించగా నిలువలేకపోతుంది. ఆమెకు కాళ్ళు చేతులు తేలిపోసాగాయి. కనుగుడ్లు వెలికి రాగా భయంకరమైన ధ్వనితో నేల మీద పడిపోయింది. ఆ భయంకర ధ్వనికి కొండలతో పాటు భూమి కంపించిపోయింది. ఆకాశంలో గ్రహ నక్షత్రాలు కూడా భయపడ్డాయా అన్నట్లుగా తమ స్థానాల నుండి చెదిరిపోయాయి. అష్టదిక్కులలోనూ ప్రతిధ్వనులు పుట్టాయి. ముల్లోకాలకు భీతిని కలిగించే విధంగా భయంకర పూర్వరూపంతో పర్వతం వంటి రాక్షస ఆకృతితో ఇంద్రుని వజ్రాయుధపు దెబ్బకు నేలకూలిన పర్వతంలా కింద పడి ఉన్నది. అంతటా ఆ వ్రేపల్లెలోని గొల్లవారంతా భయంకరమైన పూతన కేకను విని బెంబేలు పడి ఒళ్ళు తెలియక స్పృహ తప్పి పడిపోయారు. క్రూర స్వభావం గలది నీచురాలైన పూతన తన అసలు స్వరూపంతో నేల మీద పడి కొట్టుకుంటూ ఉంటే ఆ పర్వతాకృతి ఘర్షణకు 1.5 యోజనాల మేర వరకు చెట్లు అన్నీ నుగ్గునుగ్గుగా అయిపోయాయి. అలా నేలకూలిన ఆ రక్కసి కోరలు నాగలి కొయ్యల్లా ఉన్నాయి. నాసికా రంధ్రాలు పర్వత గుహల వలె ఉన్నాయి. స్తనాలు పెద్ద రాతి బండల్లా ఉన్నాయి. ఎర్రని తల వెంట్రుకలు గాలికి కదులుతున్నాయి. చీకటి నూతుల్లా కళ్ళు లోతుగా ఉన్నాయి. పెద్ద దిబ్బల వంటి పిరుదులు, పొడుగైన కాళ్ళు, తొడలు, చేతులు, నీళ్లు ఇంకిపోయిన మడుగు వంటి కడుపు కలిగి 6 క్రోసుల మేర భీకరంగా విస్తరించిన ఆ పూతన దేహాన్ని చూసి గొల్లవారందరూ భయపడుతూ దూర దూరంగా ఉండిపోయారు. అప్పుడే విచ్చిన తామర పూరేకుల వంటి కన్నులు గల ఆ చిన్నవాడు పాలు తాగే నెపంతో ఆ పూతనను అవలీలగా సంవరించి తన లీలను మొదలుపెట్టాడు. మరి మునులను బాధించిన పాపం, పసివారిని చంపిన పాపం ఊరికే పోదు కదా.
విషధరరిపు గమనునికిని విషగల సకునికిని విమల విష శయనుకిన్ విష భవ భవ జనకునికిని విష కుచ చను విషము గొనుట విషమే తలపన్. ఇంతకు ఈ బాలుడు ఎలాంటి వాడు అని పరిశీలిస్తే విష సర్పాలను చీల్చి చెండాడగల గరుత్మంతుడు ఇతనికి వాహనము. విషాన్ని కంఠంలో నిలిపి లోకాలను ఉద్ధరించిన శివుడు ఇతనికి పరమమిత్రుడు. విషము అనే పేరుని నామాంతరంగా గల నీటి మీద శయనించేవాడు. ఆ విషము నీరు నుండి పుట్టిన పద్మంలో నుండి ఉద్భవించిన బ్రహ్మకు ఇతని తండ్రి. ఇన్ని విశేషములు గల ఈ విష్ణువు రాక్షసి చన్నులోని విషం లాగివేయటం ఒక పెద్ద విషయమా ఏమిటి? ఇంతలో గోప గోపీ జనాలకి ఒక్కసారిగా దేహస్మృతి కలిగి రోహిణీ యశోదలతో కలిసి భయపడకుండా ఒక్కసారి ముందుకు వచ్చారు. నేల మీద కూలిపోయిన ఆ మాయలాడి విశాలమైన పొట్ట మీద భయం లేకుండా ఆటలాడుకుంటున్న ఆ చిన్నవాడిని ఎత్తుకున్నారు. ఆ పసివాని దేహాన్ని నిమురుతూ భుజాలపైన పడుకోబెట్టుకుని లాలించారు. పీడ తొలగాలని ఆవుతోక పట్టుకొని ఆ బాలును చుట్టూ తిప్పారు. గోవు కాలి ధూళిని గోమూత్రమును వానిపై చల్లారు. కేశవ నామాలు 12 చెబుతూ అవయవాలకు గోమయాన్ని పట్టించారు. ఆ గోపకాంతలకు అంతటితో తృప్తి కలగలేదు. ఆచమనాలు చేసి ఓంకారం మొదలుగా ద్వాదశాక్షర మంత్ర బీజాలను చెబుతూ లలాటము, మెడ, రొమ్ము మొదలుగా 12 స్థానాలు తాకి తమ దేహ సంరక్షణాన్ని చేసుకున్నారు. ఆపై బాలునికి రక్ష కట్టడం ప్రారంభించారు. చిట్టి తండ్రి, బ్రహ్మదేవుడు నీ పాదాలను రక్షించుగాక. అదేవిధంగా మోకాళ్ళు వాయుదేవుడు, తొడలను యజ్ఞమూర్తి అయిన అగ్నిదేవుడు, పిరుదులను అచ్యుతుడు, కడుపును హయగ్రీవుడు, హృదయాన్ని కేశవుడు, వక్షాన్ని ఈశానుడు, కంఠమును సూర్యుడు, భుజాలను చతుర్భుజుడు, ముఖాన్ని త్రివిక్రముడు, శిరాన్ని ఈశ్వరుడు రక్షిస్తారుగాక. అంతేకాకుండా నీ ముందుగా చక్రధరుడైన శ్రీహరి, వెనుక గదాధరుడైన విష్ణువు, రెండు ప్రక్కల విల్లును ఖడ్గాన్ని ధరించిన మధుసూదనుడు, మూలాలయందు శంఖచక్రం గద ధరించిన శేషశాయి, పైభాగం ఉపేంద్రుడు, క్రింది భాగాన్ని గరుడు, అన్ని చోట్ల హలధరుడైన పురుషోత్తముడు రక్షించెదరుగాక. నీ 14 ఇంద్రియాలను ఋషికేశుడు, పంచప్రాణాలను నారాయణుడు, చిత్తాన్ని శ్వేతద్వీపపతి అయిన శ్రీహరియు, మనస్సును యోగీశ్వరుడైన కపిలుడు, బుద్ధిని పృష్ణిగర్భుడైన విష్ణువుయు, అహంకారాన్ని పరమాత్మయు రక్షిస్తారుగాక.
నువ్వు ఆడుకుంటున్నప్పుడు గోవిందుడు, నిద్రించుచున్నప్పుడు మాధవుడు, నడిచేటప్పుడు వైకుంఠుడు, కూర్చున్నప్పుడు శ్రీపతియు, భుజిస్తున్నప్పుడు యజ్ఞభోక్త అయిన విష్ణువు ఎప్పుడూ రక్షించెదరుగాక. ఈ విష్ణు నామస్మరణం చేత చెడ్డ కలలు, వృద్ధ గ్రహాలు, బాలగ్రహాలు, కూష్మాండ డాకినీ గ్రహాలు, బ్రహ్మ రాక్షసులు, భూత ప్రేత యక్ష రాక్షస పిశాచాది గ్రహాలు, కోటరాది దుష్ట శక్తులు, జ్యేష్ఠుడు మొదలైన పిశాచ రాజులు, మాతృకలు మొదలైన గణాలు నశించిపోతారు. నీ ప్రాణములకు, ఇంద్రియములకు, శరీరానికి విరోధాన్ని కలిగించే చిత్త చాంచల్య వృత్తులు, బుద్ధిభ్రమ కలిగించు వృత్తులు నీకు కలగకుండుగాక అని రక్షను చదువుతూ దీవించారు. గొప్ప మాయలు తెలిసిన ఆ పసివానికి అంతటా యశోదాదేవి చన్నిచ్చి పానుపుపై పరుండబెట్టి పైన ఒక వస్త్రాన్ని కప్పి ఇక నిద్రపో నాయన అంటూ జోలపాడింది. ఇంతలో నందుడు మొదలైన గోపకులు మధుర నుండి వచ్చి పూతన కళేబరాన్ని చూసి నివ్వెరపోయారు. ఆ వసుదేవుడు మీ పల్లెలలో ఉత్పాతాలు కలుగుతాయి, వేగంగా వెళ్ళమని చెప్పాడు. అతడు మహాయోగి అని పొగిడాడు. తరువాత ఆ పూతన కళేబరాన్ని గొడ్డలతో ముక్క ముక్కలుగా నరికి తమ నివాస గృహాలకు దూరంగా దహనం చేశారు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.